నెల్లూరు జిల్లా టిడిపి కార్యాలయం నందు స్వర్గీయ నందమూరి రామారావు 29వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో టిడిపి కార్యాలయం నందు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు తెలుగు జాతికి కీర్తి తెచ్చిన మహానుభావుడు, తెలుగు వారికి ప్రపంచం మొత్తంలో గుర్తింపు తెచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. సినీ రంగంలోనే కాకుండా నిజ జీవితంలో నిజమైన నాయకుడిగా నిలబడిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో రాగానే ఆయన్ని హేళన చేశారు అందరూ. రంగులు పూసుకుని ఆయన వస్తున్నాడు, ఇదేదో తెరపైన హీరో అనుకుంటున్నారు అని చెప్పి. కానీ దేశం మొత్తంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆడబిడ్డలకి ఆస్తిలో సగభాగం ఇవ్వాలి అని రిఫార్మ్స్ తెచ్చారు. ఒక రాష్ట్రం బాగుపడాలంటే ముందు అక్కడ ఉండే ప్రజలకి భోజనము, నెత్తిన నీడ, కట్టుకోవడానికి బట్టలు కావాలని ఒక ఆశించి దాన్ని రిఫార్మ్స్ తెచ్చిన వ్యక్తి. తాటాకుల్లో ఉంటున్నారు, పక్కా గృహాల్ని నిర్మించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మన పరిస్థితులు అగ్రికల్చర్ బేస్ పైన ఉన్నా ఆ రోజుల్లో సరైన డ్యామ్స్ లేక అగ్రికల్చర్ వర్షాలు పడితేనే ఎక్కువ చేసేవాళ్ళు. అటువంటి టైంలో కానీ డ్యామ్స్ని క్రియేట్ చేసిన వ్యక్తి. ఈరోజు అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో ఈరోజు మేము ఉన్నాము. 4 దశాబ్దాలు అయినా ఈరోజు నిన్న కోటికి పైగా ప్రజలు ఇది ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్లో నవ్యాంధ్రప్రదేశ్లో కోటికి పైన ప్రజలు ఈ తెలుగుదేశం పార్టీతో ఉంటాము, అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీతో మేము ఉంటాము అని చెప్పి ఈరోజు కోటికి పైన సభ్యత్వాలు నమోదు చేసుకొని ఒక కొత్త రికార్డ్ని సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ క్యాంప్ స్టార్ట్ చేయడం, మరి ఎన్టీ మన నారాయణ గారు ఆయన ఊర్లో లేకపోయినా ఆయన నియోజకవర్గం నుంచి అందరికి చెప్పి ఈరోజు రక్తదానాన్ని ఏర్పాటు చేసింది కానీ నారాయణ గారు, ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ రాష్ట్రంలో అందరికీ తెలియచేస్తున్నాం, ఈ పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, దీని మూలాలు, దీంట్లో ఉండే ఎథిక్స్, దీంట్లో ఉండే ఫౌండేషను ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే అన్న ఎన్టీ రామారావు ఆశయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ప్రత్యేకంగా వచ్చిన దానికి ఎంపీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
29వ ఎన్టీ రామారావు గారి వర్ధంతికి రావడం, నివాళులర్పించడం చాలా సంతోషం. ఈరోజు ఎన్టీఆర్ అనే మూడు పదాలు రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ప్రపంచం అంతా ఎన్టీఆర్ అంటేనే ప్రతి ఒక్కరూ తెలుగు జాతికి ఆ మూడు పదాలు ఎన్టీ రామారావు అటువంటి మనిషి మన తెలుగు జాతిని రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం అంతా కూడా తెలుగు జాతిని తీసుకుపోయిన మనిషి. ఈరోజు తెలుగు గంగ అనే ఈ ఇరిగేషన్ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిందే ఈరోజు పూర్తి చేశారు. మీ అందరికీ తెలుసు కూడా ఎన్ని లక్షల ఎకరాలు ఈరోజు ఆయకట్టు కింద నీళ్లు ఇవ్వగలుగుతుంది ఈరోజు గవర్నమెంట్. అట్నే 2 కేజీల బియ్యం, ఇటువంటి పథకాలన్నీ ఆ రోజు అతను మొదలుపెట్టిన పథకాలే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రులు, ఆయన చేసిపోయినవన్నీ కూడా దానికంటే కూడా ఎక్కువ చేయాలా. ఆయన ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ 9 నెలల్లో ఈ పార్టీని స్థాపించి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అటువంటి పార్టీని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నాడు. సంక్షేమము, అభివృద్ధి ఈ రెండు పదాలే ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో మీరు చూస్తున్నారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రెండు మెయిన్ పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటే అభివృద్ధి ఉండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముందుకు నడిపిస్తున్నాడు. ఇంకోటి కూడా చెప్పాలా, మన మనవడు ఎన్టీ రామారావు గారి మనవడు వాళ్ళ తాత ఎంత చేశాడో మనవడు కూడా దానికి మించి ప్రజలకి సేవ చేయాలని అతను కూడా ఈరోజు ముందుకు నడిపిస్తున్నాడు పార్టీని లోకేష్ గారు. అట్లే ఈరోజు మనందరం కూడా సంతోషపడాలా, ఇటువంటి పార్టీలో మనందరం ఉండామని ఆయన స్థాపించిన, పెద్ద ఆయన స్థాపించిన పార్టీలో ఈరోజు మనందరం ఉన్నాము. సేవకులుగా పనిచేయడం, ఆయన చెప్పినట్టు ఒక ఇది చెప్పుకొచ్చాడు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు అనేది ప్రజలు
దేవుడు సమాజం
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది ఈరోజు కూడా అదే నివాదాల మీద నడవాల మనందరం కూడా.
దేవాలయం, ప్రజల.
ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు, నూడా చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు, ఎక్స్ మేయర్ మన అనురాధ గారు అందరూ ఈరోజు ఉండడం మనతోటే.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదానం మన జిల్లా అధ్యక్షులు అజీజ్ గారి ఆధ్వర్యంలో జరగడం, దానికి నారాయణ గారు నిన్నే అందరూ చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అజాత శత్రువు, ఒక మంచి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ గారు రావటం నిజంగా ఎన్టీ రామారావు గారి మనసు ఎంత, ఆయన మనసు ఎంత మంచిదో అంత మంచిది మన ప్రభాకర్ రెడ్డి గారు. నిజంగానే చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమాని, ఎన్టీఆర్ అభిమాని అయినా కూడా 83లో ఆయన పార్టీలో లేకపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. మరి 2000లో వచ్చాను. ఎన్టీ రామారావుతో సాన్నిహిత్యం లేకపోయినా వాళ్ళ అబ్బాయి నందమూరి బాలకృష్ణతో అత్యంత సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఎవరికి లేనంత సాన్నిహిత్యం నాకు ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అదే రకంగా ఈరోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన అన్ని పథకాలు, 6 దోవతి చీర, 2 రూపాయల కిలో బియ్యం, అదే రకంగా పేదవాళ్ళకి ఇల్లు, అదే చూసి కాపీ రాజశేఖర్ కానీ ఎవరైనా ఆయన చూసి కాపీ, ఏ సంక్షేమం చేసినా ఎన్టీఆర్ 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 ఆయన చూసి చేసింది. ఆయన తరహాలో ఆయన వారసుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ రాష్ట్రం విడిపోయినా 2014లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈనాడు ఒక బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు ఎన్టీ రామారావు. ఆయన ఒక యుగ పురుషుడు, ఎన్టీ రామారావు ఒక యుగ పురుషుడు. ఈరోజు ఆయన మనవడు లోకేష్ గారు ఆయనకి కోటి సభ్యత్వాలు ఆయనకి అంకితం చేశాడు ఈనాడు. అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీని ఎవరేం చేయలేరు. మహా మహా వాళ్ళు ఒకప్పుడు రాజశేఖర్ అన్నారు, రాజశేఖర్ గారు ఈ పార్టీని ఏం చేస్తారో చూడమని. లాస్ట్కి ఆయనకేమైందో అందరికీ తెలుసు. అదే మాట విర్రవీగాడు సభలో, ఒక కౌరవ సభలాగా జగన్మోహన్ రెడ్డి. లాస్ట్కి ఏమయ్యాడు తెలుసు, వీళ్ళకి తెలియదు. ఒక దేవుడు స్థాపించిన పార్టీ ఈ పార్టీ. ఈ పార్టీని ఏది చేసినా సర్వనాశనం అయిపోతామని ఇప్పుడు అర్థమైంది. అందుకే ఈరోజు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరూ తోడుగా ఉండాలి. ఎన్టీ రామారావు ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అదే రకంగా ఆయన వారసుడు బాలకృష్ణ గారు, ఎన్టీ రామారావు గారు 60 సంవత్సరాలకు ఆపేసి రాజకీయాలకు వచ్చినా, మధ్య మధ్య నటించినా, ఆయన వారసుడు 60 దాటినా 30 ఏళ్ల వయసులాగా ఈరోజు అన్ని హిట్లు చేస్తున్నాయంటే అది ఎన్టీ రామారావు అది వాళ్ళ తండ్రి ఆశీస్సులు అని చెప్పి తెలియజేస్తూ ఈ పార్టీకి ఎన్టీఆర్ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ పార్టీని 40 ఏళ్ల పాటు ఎవడేం చేయలేడని చెప్పి కూడా మనం చేస్తాం. జోహార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.